నమస్కారం, SRK news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచార కార్యక్రమం విస్తృతంగా కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లా అంగళ్లులో మంగళవారం 6వ రోజు ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళవారం మంగళగిరి నియోజకవర్గంలో పర్యటించారు. ప్రజల సమస్యలు తెలుసుకుంటూ తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ సమస్యలు పరిష్కరిస్తామని భరోసా ఇస్తూ లోకేష్ ముందుకు కదిలారు. Guntur మార్కెట్ యార్డుని రైతుల అవసరానికి అనుగుణంగా తీర్చిదిద్దుతున్నామని యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజానారాయణ అన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా తమ పాలకవర్గం అత్యధిక ఆదాయాన్ని సమకూర్చిందని హర్షం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ స్ఫూర్తితో సీఎం జగన్ సహకారంతో యార్డులో ఉచిత భోజనశాలతో పాటు వసతి గృహాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. ఎన్నికల నేపథ్యంలో రైతులు సరైన ధృవపత్రాలతో డబ్బుని మార్కెట్ నుండి తీసుకుని వెళ్లాలని సూచించారు.
ఈరోజు ఇంచుమించు మా పాలకవర్గం వచ్చి 8 నెలల కాలం అయింది. 60 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి Guntur మిర్చి యార్డులో ఎప్పుడు ఏ రోజు ఏ సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చినటువంటి ఆదాయం, ఈ సంవత్సరం వచ్చినంత పంట ఇంతవరకు రాలేదు. కారణం, గతంలో 80 కోట్లు 85 కోట్లు ఉండే ఆదాయం సంవత్సరానికి ఈరోజు మేము పాలకవర్గం వచ్చిన తర్వాత నిన్నటికి 101 కోటి, 100 కోట్లు దాటిపోయి ఇంకా కోటి కోటిన్నర క్యాష్ వచ్చేసింది. అంటే ఈ సంవత్సరం 10, 18, 19 కోట్లు ఎక్స్ట్రా ఆదాయం వచ్చింది యార్డుకి. కారణం ఏంటంటే Guntur మిర్చి యార్డు చాలా ఫెసిలిటీస్తో మేము చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ రైతు అనే వ్యక్తికి యార్డులో ప్రవేశిస్తే యార్డులో ఉన్నటువంటి ఫెసిలిటీస్, ముఖ్యంగా రైతు విశ్రాంతి భవన్, ఉచితంగా విశ్రాంతి భవన్, ఏసీ గదులతో, ఏసీ బెడ్స్తో 24 గంటలు ఏసీ ఉంచుతూ వాళ్ళకి మంచి సౌకర్యంగా ఉంటుంది. 400 పడకలు ఉన్నాయి. అలానే ఈ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మిర్చి యార్డులో ఉచిత భోజన పథకం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అది దినదినాభివృద్ధి చెందుతూ 300, 500, 400, 600 మందితో జరుగుతున్నటువంటి ఫ్రీ మీల్స్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారిని కలిసి మేము ఒకటే చెప్పాను, అన్న సార్, నాన్నగారు ఫ్రీ మీల్స్ పెట్టి ఎంతోమంది రైతులకి ఉచితంగా భోజనం పెడుతూ ఉన్నారు. మనం ఈరోజు ఉచితంగా బ్రేక్ఫాస్ట్ కూడా పెడితే బాగుంటుంది అని చెప్పాం. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నవ్వి, అన్నా దీనికోసం మీరు ఎందుకు వచ్చారు నా కోసం, మన ప్రభుత్వమే రైతు ప్రభుత్వం, రైతుల కోసం మనం ఎన్నో చేస్తూ ఉన్నాం, రైతుల కోసం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, మీరు ఈ నెలకు 50 లక్షలు కోటి ఖర్చు పెట్టేదానికి నన్ను అడగాలన్నా బ్రహ్మాండంగా చేయండి అన్నా, రైతు అనేవాడు యార్డులో అడుగు పెడితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉండాలి విధంగా చేయమన్నారు. అప్పుడు మేము ఉచితంగా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసాం. బ్రేక్ఫాస్ట్లో కూడా ఇడ్లీ, టమాటా బాత్, కట్టె పొంగలి, అలానే దోశ, ఇదే విధంగా రోజు 2 ఐటమ్స్, దాంతోపాటు టీ ఫ్రీగా ఇస్తూ ఉన్నాం తిన్నంత బ్రేక్ఫాస్ట్. ఆ తర్వాత గతంలో ఉన్నటువంటి ఫ్రీ మీల్స్ని కూడా మెనూ మార్చడం జరిగింది. గతంలో ఎగ్గు ఉండేది కాదు, కానీ ఈరోజు మీల్స్తో పాటు ఎగ్గు, ఒక పప్పు, ఒక కర్రీ, ఒక ఫ్రై, ఒక సాంబారు, అప్పడాలు, పెరుగు, ఈ విధంగా మెనూ పెట్టాం. అంటే రైతు భోంచేస్తే ఒక పెళ్ళిలో భోంచేసినట్టు ఉండాలనే ఉద్దేశంతో పెట్టాం. దానికి ఈ నెలకు వచ్చి ఇంచుమించు కోటి రూపాయలు అవుతూ ఉన్నాయి ఈరోజు. ఈ రైతులు ఒక 3,000 నుంచి 4,000 మంది రైతులు రోజు ఉచితంగా భోంచేస్తూ ఉన్నారు. గతంలో కూడా ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది భోజనం కానీ బ్రేక్ఫాస్ట్ కానీ. అది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. చూశారు, ఆయన కూడా చూసి బ్రహ్మాండం పెడుతున్నారన్న, ఇలానే పెట్టండి అన్న, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఆవిర్భవించిన పార్టీ అని చెప్పడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకొని చంద్రబాబుపై దుష్ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు జీవి ఆంజనేయులు ఆరోపించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం కన్నా లక్ష్మీనారాయణతో కలిసి జీవి మాట్లాడారు. ప్రతి నెల ఠంచనుగా పెన్షన్ ఇచ్చిన జగన్ ఇప్పుడు ఎందుకు ఆపివేశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కన్నా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అవాస్తవాలు, అబద్ధాలతో ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. ప్రతి నెల ఇంటికి వెళ్లి పెన్షన్ ఇచ్చినట్లుగానే ఇప్పుడు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
తప్పుడు ప్రచారాలతో, అసత్య ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నాడు. ఈరోజు పెన్షన్లు ఇంటింటికి ఎందుకు ఇవ్వట్లేదు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చంద్రబాబు గారి మీద ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది. ఈ రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే తప్పుడు ప్రచారాలు చేసి చంద్రబాబు గారి మీద బురద జల్లి అసత్య ప్రచారాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని కుట్ర చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ స్వార్థం కోసం, మీ తప్పుడు ప్రచారాల కోసం, చంద్రబాబు గారి మీద బుర్ర జల్లటం కోసం మీరు ముసలోళ్ళని, పేదోళ్ళని, వికలాంగుల్ని ఇబ్బంది పెట్టద్దు. పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఈ ముఖ్యమంత్రి గారికి. మీ స్వార్థం కోసం వాళ్ళని సచివాలయాల దగ్గరికి రండి, అక్కడ తీసుకోండి అని ఒక్కచోటే ఇవ్వాలని ఏమి, నిన్నటిదాకా ఇల్లు తిరిగి ఇచ్చినటువంటి పెన్షన్లు అలాగే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాల్సిందే. మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది, చీఫ్ సెక్రటరీని కలవడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కోరారు, ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి, ముసలాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, ఇంటింటికి ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. చీఫ్ సెక్రటరీ గారు కూడా పరిశీలిస్తాం, ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అసలు జగన్మోహన్ రెడ్డి ఒక మోసపూరితమైనటువంటి ప్రచారానికి 2019 నుంచి తెరదీసి అవాస్తవాలతో, అబద్ధాలతో ప్రజల్ని నమ్మించి 2019లో అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు కూడా అలాగే అవాస్తవాలు, అబద్ధాలు, అక్రమాలు చేసి మళ్ళీ ఎన్నికలు గెలవాలనేటువంటి ఒక ప్రయత్నం. దాంట్లో భాగమే ఇవాళ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ విషయం. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? మీ కార్యకర్తలతో ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయకుండా అదర్ ఆల్టర్నేటివ్ చూసుకోమని చెప్పింది. నీకు చేతైతే అదర్ ఆల్టర్నేటివ్, ఎందుకంటే గ్రామ సచివాలయాలు ఉన్నాయి, విఆర్ఓలు ఉన్నారు, వ్యవస్థ ఉంది నీకు. ఈ వ్యవస్థతో ఏదైతే door to door pension first తారీఖు ఇస్తున్నావో ఆ ఫస్ట్ తారీఖు డోర్ టు డోర్ పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది తెలుగుదేశం పార్టీ డిమాండు.
నీ దగ్గర ఆడలేక మధ్యల మీద పడినట్టు, నీ దగ్గర డబ్బు లేక, ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు వాళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పే నువ్వు ఈ రోజు వరకు కూడా నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? సమాధానం చెప్పాల్సిన అవసరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి నీ చేతకాంతనాన్ని ఎదుటివారి మీద రుద్ది నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత పిచ్చోళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేసింది. ఇవాళ కూడా రేపు అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షను డోర్ టు డోర్ తిరిగి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేస్తుంది. నువ్వు రాజకీయ లబ్ధి కోసం ముసలి వాళ్ళని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని చూసేటువంటి ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్తున్నాం.
ప్రతి గడపకి పెన్షన్ ఇవ్వడాన్ని ఓర్వలేక వాలంటీర్ వ్యవస్థని Tdp అడ్డుకుంటుందని Ycp మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండ్లమూడి రోజారాణి ధ్వజమెత్తారు. పేద ప్రజలకు ఇస్తున్న పెన్షన్ ని అడ్డుకున్న వారికి తప్పకుండా పాపం చుట్టుకుంటుందని చెప్పారు. ఎవరెన్ని కుట్రలు చేసినా సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్ను పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా Tdp కూటమి ద్వారా తమ పార్టీకి మేలు జరుగుతుందే కానీ ఏమాత్రం కీడు జరగదని ధీమా వ్యక్తం చేశారు.
వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పేసి ఇవాళ రోజున ఎలక్షన్స్ వస్తున్నటువంటి మూమెంట్లో ఇవాళ రోజున వాళ్ళు చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ద్వారా గడప గడపకి కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా, పెన్షనర్స్ అంటే ఎవరండి? వికలాంగులు అంటే అశక్తి అంటే బయటికి రాలేనటువంటి వాళ్ళు. వాళ్ళు ఉన్నప్పుడు ఎలా జరిగింది? ఒక మిడిల్ మేనేజ్మెంట్తో ఒక జన్మభూమి కమిటీల ద్వారా ఏ విధంగా అందినాయో అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఎంతమంది చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయో ఆ ఎండలకి తెలుసు. వాళ్ళకు వచ్చే 1000 రూపాయలు 800 పెన్షన్కు కూడా మధ్యలో దళారీ వ్యవస్థ ఉండి వాళ్ళని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేసిందో కూడా అందరికీ తెలుసు. మరి వాళ్ళ రోజున పెన్షన్స్ని వాళ్ళు అందచేయకూడదు అని చెప్పేసి అంటే వాళ్ళు అంత భయపడుతున్నారని అని చెప్పేసి అనుకోవాలి కదా. వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ రోజున ఆ వినాశకాలం వచ్చింది కాబట్టి ఇంకా మాకే ఫెచ్చింగ్ అవుతుంది అనుకుంటున్నామండి. ముఖ్యంగా ఇవాళ రోజున ఆ పెన్షనర్స్ ఎవరైతే వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, వాళ్ళ శాపనార్థాలు ఏ విధంగా తగులుతాయో మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ముఖ్యంగా మహిళలు కూడా అందరం బయటకు వచ్చేసి 23 సీట్లతో కూర్చోబెట్టారు. రేపు రాబోయే రోజుల్లో రేపు ఎలక్షన్లో ఏంటంటే కంప్లీట్గా దీన్ని మొత్తం కూడా ఊడ్చిపెట్టుకుపోతుంది అని చెప్పేసి ఆ విధంగా శాపనార్థాలు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఎంత దారుణమైన పరిస్థితి అండి ఇవాళ రోజున. ఇప్పుడు పైగా డిబేట్లు పెట్టుకొని డిబేట్లో కూడా సీనియర్ సపోర్టర్స్ కూడా వచ్చి ఏది మాట్లాడలేక ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటే అవి తీసుకొచ్చి కాంట్రవర్సీగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. వాలంటీర్స్ ద్వారా కాకుండా దానికి అంటే లైక్ ఇంకా ఎవరి ద్వారా అంటే లైక్ ఇప్పుడు కార్యదర్శులు ఉంటారు, సచివాలయ కార్యదర్శులు, సెక్రటరీస్ ఉంటారు. సో అలాంటి వాళ్ళ ద్వారా కానీ ఎవరి ద్వారా అయితే మనం చేయగలము అని చెప్పేసి ముందైతే వాళ్ళకి అది డిస్ట్రిబ్యూషన్ ఆపకూడదు, మా మోటో అది. ఈవెన్ కోవిడ్ లాంటి పరిస్థితిలో కూడా ఏవైతే సంక్షేమ పథకాలు, పెన్షన్స్ ఉన్నాయో ఎప్పుడూ కూడా మా నాయకుడు ఆపిన పరిస్థితి లేదు. ఇవాళ రోజున వచ్చి కొత్త నాటకాన్ని తెరలేపినంత మాత్రాన మాకు ఆల్టర్నేషన్ లేకుండా పోదు. మేము మాట ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేయకుండా ఆగము. ఎట్టి పరిస్థితుల్లో ఇది 1-2 రోజుల్లో కూడా డిస్ట్రిబ్యూషన్ మొత్తం అవుతుంది. కేవలం చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇవ్వటం వల్లే కదా స్ప్లిట్ అయిన తర్వాత మనం మరి ఆయన ఉన్నప్పుడు ప్రతిపక్షాలు వాళ్ళు లీడ్ చేసినప్పుడు 2014 నుండి 2019 వరకు ఏవైతే విభజన హామీలు ఉన్నాయో, ఇప్పుడు ప్రాపర్టీస్ కంబైన్డ్ ప్రాపర్టీస్ కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, అలాగే మనకి స్పెషల్ స్టేటస్ కావచ్చు, పోలవరం నిధులు కావచ్చు, చెప్పుకుంటూ పోతే 100 ఉన్నాయండి. వీళ్ళు పైగా మళ్ళీ ఒక 650 హామీలతో కూడినటువంటి మేనిఫెస్టో ఉంది. అలాగే ఆ మేనిఫెస్టోలో కూడా ఎన్ని రకాల మహిళలకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, స్టూడెంట్స్కి కావచ్చు, డ్వాక్రా మహిళలకు కావచ్చు, రకరకాల హామీలు ఇచ్చారు. ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇవాళ రోజున ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ చివరికి ఏదో వెర్రి వెంగళప్ప ఒక ఆయన ఉన్నారు కదా పవన్ కళ్యాణ్, ఆయన ఏంటంటే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఆయన దింపి ఫస్ట్ నుండి కూడా ఒక నాటకాలకి తెరలేపడినటువంటి పరిస్థితి మనం చూసాము. ఆ తర్వాత బీజేపీ గురించి ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా నేను విమర్శించదలుచుకోవట్లేదు. కేవలం ఇవన్నీ కూడా పబ్లిక్ తెలుసు, AndhraPradesh కు తెలుసు, ఉమ్మడి AndhraPradesh కు తెలుసు, ముఖ్యంగా భారతదేశం మొత్తానికి కూడా తెలుసండి. ఇవాళ రోజున కొత్తగా అవన్నీ కూడా మళ్ళీ మనం విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఏదైతే ఇప్పుడు పిఠాపురం అన్నాడు, పిఠాపురంలో మొన్నటిదాకా వర్మని విమర్శించినటువంటి వ్యక్తి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వర్మ కాళ్ళ మీద పడి దండం పెట్టి మరి నీ చేతుల్లో పెట్టాను నా జీవితం, నువ్వు నన్ను గెలిపించాలి అని చెప్పేసి ఎందుకు కాళ్ళబేరానికి వచ్చాడండి? ఇవాళ రోజున కడప నుండి కూడా అభ్యర్థులు లేకే కదా ఇప్పుడు అవినాష్ గారి మీద అటువంటి ధీటైన పోటీకి నిలబడి తట్టుకునేటువంటి వ్యక్తి ఎవరు లేరు కాబట్టి మళ్ళీ షర్మిలమ్మని దించారు అని చెప్పి మనం అనుకోవాలి.
తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం మంగళవారం ఘనంగా జరిగింది. శ్రీనివాసరావుపేటలోని Guntur కన్వెన్షన్ వేదికగా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ల మాధవి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మాధవి మాట్లాడుతూ గడిచిన 4.5 ఏళ్లుగా Ycp ప్రభుత్వం Tdp నాయకుల్ని, కార్యకర్తలను తీవ్రంగా ఇబ్బందులు పెట్టిందని ఫైర్ అయ్యారు.
Ycp ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తపై ఉందని గుర్తు చేశారు. పార్టీ నాయకులు కోవెలమూడి నాని, డేగల ప్రభాకర్, నిమ్మల శేషయ్య, రామకృష్ణ, మన్నవ సుబ్బారావు, లాల్ వజీర్, రావిపాటి సాయికృష్ణతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ ఎన్నో బాధలు పడిన వారమే, ఎన్నో విషయాల్లో మనం ఎంతో కష్ట నష్టాన్ని ఎదుర్కొని వస్తూ ఉన్నాం. ఈ గడిచిన 4 సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వారి కష్టాన్ని, వారి శ్రమని ఈరోజు మన ముందు, నా ముందు ఉంచారు. వారందరి అనుభవాల్ని నేను అవపోసన పడుతున్నాను. వారందరి సూచనల్ని, వారందరి దిశానిర్దేశాన్ని నా మనసులో పెట్టుకుంటున్నాను. నాని అన్న దిశానిర్దేశంలో మన కార్యాచరణ ముందుకు సాగాలని ఇక్కడ ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత అరాచక పాలనని మనం పొందాం, ఇవన్నీ మనకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అవి ప్రజల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది. కాబట్టి కేవలం కార్యాచరణ గురించే మాట్లాడుకోవడం కోసం మనం ఈరోజు ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది ప్రజల్లో ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి, వారి కోసం, వారి రాష్ట్రం కోసం, మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలి అన్నది ఇక్కడున్న ప్రతి ఒక్కరం మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇదొక పదవిగా, లేదంటే ఇదొక నాకు ఒక గొప్ప అధికారంగా నేను భావిస్తూ ఇక్కడికి రాలేదు. కేవలం ఒక బాధ్యతగా, నా వంతు ఒక భారతీయ పౌరురాలిగా, ఈ రాష్ట్ర పౌరురాలిగా నేను భావిస్తూ ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకున్నాను ఈరోజు. అయితే దానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇప్పటిదాకా పార్టీ కోసం, ప్రజల కోసం కృషి చేసిన ప్రతి ఒక్క నాయకుడు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కార్యకర్త నా కోసం దయచేసి మీరు మీ వంతు కృషి నాకు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది ఒక్క నా ఎలక్షన్ కాదు, ఇది మన రాష్ట్ర ఎలక్షను. ఇది ఒక కేవలం గల్లా మాధవికి సంబంధించిన విజయం అవదు, ఖచ్చితంగా మన రాష్ట్ర విజయం అవుతుంది.
జ్వరంతో బాధపడుతున్న జనసేనాని పవన్ కళ్యాణ్ కి ఆరోగ్యం కుదుట పడాలని ఆకాంక్షిస్తూ జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ మంగళవారం ప్రత్యేక పూజలు చేశారు. కొత్తపేటలోని ఆంజనేయ స్వామి దేవస్థానంలో జన సైనికులు వీర మహిళలతో కలిసి 200 కొబ్బరికాయలు కొట్టి పవన్ కళ్యాణ్ కి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించారు.
పవన్ కళ్యాణ్ గారికి అస్వస్థత కారణంగా పిఠాపురం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్న పనులను బట్టి హైదరాబాద్ నుంచి ఒంట్లో బాగోపోయినా అనారోగ్యంతో ఉన్నా కానీ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మొన్న పిఠాపురం వచ్చారు. ఆయన పిఠాపురంలో 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలవాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన ఇచ్చిన 21 స్థానాల్లో ప్రతి చోటకి వెళ్ళి ప్రతి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈ పవనసుత హనుమాన్ కొత్తపేట ఆంజనేయ స్వామి గుడిలో పూజా కార్యక్రమం నిర్వహించి 200 కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అట్లానే రేపు అఖండ మెజారిటీతో ఆయన నిర్ణయించిన 21 స్థానాల్లో కూడా గెలవాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.